మీరా సాహెబ్ టైలర్ని.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, పరిపాలన ఎలా ఉంది?
మాకు బాగానే ఉంది. తల్లికి వందనం ఇద్దరికి వచ్చినాయి, 90% వచ్చింది అందరికీ, అందరికి వచ్చినాయి.
ఏం 90% వచ్చినాయి? తల్లికి వందనం డబ్బులా?
ఎందుకంటే నేను నా దగ్గర నేను బట్టలు కుట్టించుకుంటారు వస్తారు కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చినాయి.
ఏం చదువుతూ ఉంటారు పిల్లలు, మీ పిల్లలు?
మా పిల్లలు ఒకళ్ళు 5, ఒకళ్ళు 3, మాకు ఇద్దరు పిల్లలు.
ఓకే, ఎంత పడ్డాయి డబ్బులు?
26,000 పడింది.
26,000 పడ్డాయి. అంటే కటింగ్లు పడ్డాయి కదా, ఏమైనా అనుకుంటున్నారు మీరు కటింగ్లు ఎందుకు చేశారని?
లేదు, అయ్యి బాగా సహజం, అయ్యి కటింగ్ పడినప్పుడు సహజం అది. అంతకుముందు కూడా పడింది కదా కటింగు, 26,000 పడినాయి మాకు.
ఇంతకు ముందు కటింగ్ చేస్తేనేమో బాగా ఇది చేశారు టీడీపీ వాళ్ళు, మరి ఇప్పుడు వీళ్ళు కూడా కటింగ్ చేశారు కదా.
లేదు, 26,000 పడినాయి మాకు. 26,000 పడినాయి. ఇంకా వేసుకొని బంగారం కూడా తెచ్చుకున్నాను నేను పిల్లకి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, ఈ స్కీమ్స్ కూడా మీకు పడ్డాయి అన్నారు. ఇంకా ఏమేమి నచ్చినాయి మీకు? మీ ఊరికి కావచ్చు ఏమైనా చేశారా?
అన్నీ చేస్తున్నారు కదా, రోడ్లు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. ఇంకేం కావాలి? ఇంకా మా పడుతున్నాయి కదా రోడ్లు, పడుతున్నాయి, ఇంకా పడుతున్నాయి, పడి ఇంకా పడుతున్నాయి.
రోడ్లు పడ్డాయా మీ ఊర్లో? పడుతున్నాయా పడ్డాయా?
బాగానే ఉంది అసలు. మాకైతే బాగాలేదు, మా పని మేము చేసుకుంటున్నాము, మాకైతే బాధ లేదు, బాగానే పడుతున్నాయి.
ఓకే, ఏమేమి వచ్చినాయి మీకు పథకాలు ఇప్పటిదాకా?
దాని గురించి మాకు ఇదే తల్లికి వందనం.
తల్లికి వందనం, ఫ్రీ బండ్లు రాలా? గ్యాస్ బండ్లు
ఫ్రీ బండ్లు వచ్చిన 2 సార్లు వచ్చినాయి, 2 సార్లు డబ్బులు పడినాయి.
ఎంత పడ్డాయి?
800 చిల్లర పడినాయి నాకు.
800 చిల్లర పడ్డాయి.
2 సార్లు పడినాయి నాకు.
ఓకే, ఫ్రీ బస్సు వచ్చే నెల నుంచి పెడదామని చెప్పి అంటున్నారు, ఏంటి మరి పెట్టాలంటారా వద్దంటారా?
దాన్ని పెడితే మంచిదే, ఎందుకంటే ఇప్పుడు నంబూరు ఉంది, సిటీ బస్సులు ఉండేవి.
ఓకే,
సిటీ బస్సులో ఎక్కేవాళ్ళు కాదు, ఆటోలో ఎక్కేవాళ్ళు. 4 సిటీ బస్సులు ఉండేవి. లాస్ట్గా అంత ఎవరైనా నడుపుతే ఏం నడుపుతారు, వాళ్ళు తీసేశారు వాళ్ళు. ఇప్పుడు ఆటోలో ఉన్న గుంటూరు, ఇదివరకు గుంటూరు పోతే అరగంటలో వచ్చేసేవాళ్ళం. ఆడ 8 మంది ఎక్కండి ఆటోలు పంపిట్లా, పాయింట్ ఉండదు కదా
ఆటో స్టాండులు కాడ ఆటో ఫిల్ అయితేనే కానీ పోట్లా.
ఆడ పోట్ల. ఇదివరకు వెళ్ళాము, ఈ బస్సులో అతని గబక్కన వచ్చేవాళ్ళు, వచ్చేసేవాళ్ళం.
ఓకే,
ఇప్పుడు ఆటో స్టాండ్ లేకపోతే ఆ రోడ్డుకి ఆ రోడ్డు కాడ పోవాలి. ఇక ఆ రోడ్డు కాడ నుంచి వచ్చి మళ్ళీ అక్కడ 15 రూపాయలు ఇది చేసుకోవాలి. ఇక
ఇప్పుడు ఫ్రీ బస్ అని చెప్పన్నారులే కానీ సర్వీసులు వేస్తామని చెప్పి చెప్పలేదు కదా మీ ఊరికి.
వేస్తారో లేదో తెలియదు అది, ఎందుకంటే ఊళ్ళో నాయకులు ఉంటారు, నాయకులు చెప్తే వేస్తారు. అది
ఓకే, సరే పెద్దన్న, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అవుతా ఉంది, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి ఇంటింటికి ఎమ్మెల్యేలు రాబోతున్నారంట, ఏంటి మరి వాళ్ళని స్వాగతిస్తారా మీరు?
నాకు బాగా ఉంది, ఒకళ్ళ సంగతి నాకు వద్దు, నాకు బాగానే ఉంది, నాకు బాగానే ఉంది, నా పని నేను చేసుకుంటున్నాను.
ఓకే,
నాకు తల్లికి వందనం అందిని 26,000 నా వరకు నాకు బాగా ఉంది, నా పని నేను చేసుకుంటున్నాను అంతవరకే.
రాజధాని 3 ఏళ్లలో అయిపోద్దా?
అది తెలియదు, అది వాళ్ళకే తెలియాలి, అది వాళ్ళకే తెలియదు, నాకేం తెలుసు. ఏ గవర్నమెంట్ వచ్చా ఆ రాజధాని గురించి నాకేం తెలుసు.
అంటే మీరు టైలర్ అని చెప్పి అన్నారు కదా, అంటే ఇంతకుముందు మీకు ఇంత
నేను ట్రైలర్ ఇప్పుడు పిల్లల గురించి అంటే నేను చెప్పాను, తల్లికి వందనం అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందరికీ అందుతుంది నేను చెబుతున్నాను అంతవరకే. కానీ రాజధాని గురించి నాకేం తెలుసు, నేను ఇక్కడ పనిచేసుకునేవాడిని. అని.
సరే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు టైలరింగ్ ఎలానో చేస్తారని చెప్పి అంటున్నారు, ఇంతకుముందు మీకు డబ్బులు వేసేవాళ్ళు కదా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, ఇప్పుడు పడట్లేదు ఏమైనా అనుకుంటున్నారు మీరు?
నాకు 3 సార్లు బండి, నాకు 3 సార్లు బండి కాదంట్లా, 3 సార్లు బండి నాకు
టైలర్లలో ఏమైనా అసంతృప్తి ఉందా? గతంలో ఇచ్చారు మాకు ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదని?
ఉండొచ్చు, అది మనం చెప్పలేము, అది ఉండదు.
ఓకే,
ఎందుకంటే 10,000 వస్తుంటే ఎవడు మా పోగొట్టుకోడుగా.
మొత్తం ఎన్ని మార్కులు వేయచ్చు అంటారు కూటమి ప్రభుత్వానికి? ఎన్ని మార్కులు వేయచ్చు?
నా వరకు నాకు బాగానే ఉంది, ఒకళ్ళ సంగతి నాకు వద్దు, నా వరకు నాకు బాగానే ఉంది.
ఓకే,
నా పేరు షీను.
సీను గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి సంవత్సరం అవుతా ఉంది. పరిపాలన ఎలా ఉంది? మీకు నచ్చిందా నచ్చలేదా?
నచ్చలేదండి.
ఎందుకు?
ఎందుకండి? పుకారు పెట్టాడు, అయ్యెత్తాను ఇయ్యెత్తానని పేపుకొచ్చాడు. ఏది ఒకటిచ్చాడా?
సూపర్ 6 అమలు అవుతున్నాయి అంట కదా, అమలు అవ్వలేదా మీకేమి?
ఎవరికి ఇచ్చాడు? పిల్లలకి ఇచ్చాడా? పెద్దోళ్ళకి ఇచ్చాడా? మరి బస్సులు ఎత్తా అన్నాడు, బస్సులు వేసాడా?
తల్లికి వందనం డబ్బులు పడలేదా?
ఏంది ఎవరికి పడ్డాయి? ఏదో ఇద్దరు ముగ్గురికి పడి అందరూ పడ్డాయి అంటే అట్ట
మీ ఇళ్ళల్లో పడలేదా?
పళ్ళ
పక్కన వాళ్ళకి ఎవరికైనా పడ్డాయా?
పక్కన వాళ్ళకి పళ్ళ పడితే ఎందుకు చెప్పుకుంటారుగా?
అంటే అందరికీ పడ్డాయని చెప్పి అంటున్నారు కదా, పడలేదు అంటున్నారు మీరైతే.
పడలేదు అంటున్నాయిగా చెప్తుంది.
ఓకే.
3 సార్లు పోయించాం, బ్యాంకుల కాడికి పోయించాం, ఈ కాడికి పోయించాం, ఈ సచివాలయాల కాడికి పోయించాం, పడలేదు అంటున్నారు.
కారణాలు ఏమైనా చెప్పారా?
ఏం చెప్పట్లా వాళ్ళు? ఏం చెబుతారు వాళ్ళు? ఏం చెప్పట్లా.
ఓకే. మరి జగన్ టైంలో పడ్డాయా మీకు అమ్మఒడి?
జగన్ టైంలో మాకు ఆయన ఇస్తానన్న కన్నా ఇంకొక అనుకోకుండా వేసాడు. ఆయన పాపలం లేదు, కంపల్సరిగా ఇస్తానన్న మాట కన్నా ఇస్తానన్న దానికి కంపల్సరిగా అప్పు చెప్పాడు. ఆయన అప్పు చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు, అవన్నీ మాకు అనవసరం. మాకు ఇస్తానన్న వాడికి ఇచ్చేసాడు.
ఓకే. ఈయనైతే ఇవ్వలేదంటారు.
ఏది ఒక్కటి రాలా.
మీరు రైతా?
నేను రైతుని కాదు, నేను కూలి చేసుకు బతికేవాడిని. ఇస్త్రీ పని ఏది దొరికేది?
కూలి పనులు ఎలా ఉన్నాయి? పనులు దొరుకుతున్నాయి ఇప్పుడు మరి ఏమైనా?
తగ్గిపోయింది.
ఎందుకు తగ్గినాయి అంటారు?
ఏం తగ్గిందంటే జనాల్లోనే ఉంటేనే కదా జనం దగ్గర డబ్బులు
అంటే ఇది రాజధాని ప్రాంతం, గట్టిగా పనులు ఉంటాయని చెప్పి అంటున్నారు, ఏం దొరకట్లేదా?
దొరకట్లేదు స్వామి. దొరికితే ఎందుకు చెప్పం? దొరికితే ఇక్కడ కూర్చోవడం ఎందుకు? ఇదిగో అటు పోయి ఇంకో పట్టణం ఇంకో ఇంకో దానికి పోయి చేసుకుని అతను కూలికి.
ఓకే.
ఆయన ఉంటే మేము బాగుంగట్టు ఏడ సరిపోద్ది మాకు ఊళ్ళోనే. మరి అది
ఫ్రీ బస్సుల సంగతి ఏంది? ఆగస్టు 15 నుంచి అంటున్నారు, మరి అవేం పెడతారంటారు?
ఆగస్టు 10 కాదు కాదు, ఇంకో సంవత్సరానికి ఏమను
ఎప్పుడు వేసినా పర్లేదు అంటారా?
ఏమని అంటున్నా, అదంతా కల్పన.
మొత్తంగా అయితే ఈ ప్రభుత్వం బాగాలేదంటారు మీకైతే.
నాకైతే నచ్చలేదు. ఇక ఒకరితో నాకు అనవసరం.
ఓకే. మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా మరి, లేకపోతే వేరే వాళ్ళ కోసం చూస్తున్నారు మీరేమైనా?
ఏ రేవులు ఆయన రావాలి, జగన్ వస్తేనే పరిపాలన బాగుంటుంది.
జగన్ వస్తేనే బాగుండిద్దా? 11 నుంచి మళ్ళీ లెగుస్తారంటారా?
ఏమో చెప్పలేము,
ఇప్పటికైతే మీరైతే వ్యతిరేకం అంటారు ఈ ప్రభుత్వ పరిపాలన.
వ్యతిరేకం కాదు. ఎవరైనా ఇప్పుడు ఇత్తన్న వాళ్ళకి ఇస్తే బాగానే ఉంటుంది. ఎవరైనా ఆయన వచ్చినా ఈయన ఇస్తా, నువ్వు ఇప్పుడు నువ్వు చేసాము ఇత్తాన్ని జనానికి ఇస్తే నిన్ను చెప్పుకుంటారు ఎవరైనా.
ఓకే. చెప్పిన మాటలు చెప్పారు కానీ మాకేం అందట్లేదు అని చెప్పి మీరైతే అంటున్నారు.
అదేగా.
సాంబయ్య.
ఏం చేస్తూ ఉంటారు?
మామూలు వ్యవసాయమే.
వ్యవసాయం చేస్తూ ఉంటారు. ఎలా ఉన్నాయి ఇప్పుడు వ్యవసాయ పనులు మొత్తం కావచ్చు, పంటలు ఎలా ఉన్నాయి?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? అన్నదాత సుఖీభవ అని చెప్పి అన్నారు, 20,000 వేస్తామని చెప్పి అన్నారు, సంవత్సరం అయిపోయింది ఇంకా వేయలేదు.
వేయలే,
ఏంటి మరి ఎలా అనుకుంటున్నారు రైతులు?
వేయడానికి కొంటున్నారు కొంతమంది.
ఎందుకు?
వీలేడేమని జనానికి డౌట్ వస్తుంది.
మోదీ వేస్తున్నాడు మరి డబ్బులు?
మోడీ వేస్తాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఈయన వీలేడేమో అనేది ఒక సందేహంలో పడ్డారు జనం. మరి ఆయన వేస్తాను వేస్తాను అంటున్నాడు, వేయట్లా. అది ఒకటి.
ఓకే.
జనం నమ్మకం కోల్పోతున్నారు.
సరే, సూపర్ 6 హామీలు ఏమైనా అమలైనయా మీకు?
ఏమైనా సూపర్ 6 ఏం చేయలేదుగా. గ్యాస్ బండ్లు అన్నాడు, అందరికి ఇవ్వలే.
ఓకే. మీకు వచ్చాయా?
కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి ఇచ్చాడు, కొంతమందికి నాకు రాలా.
మీకు రాలా?
పెద్ద కాకానే మాకు రాలా.
ఓకే.
అసలు అది ఆ సిస్టమే సరిలేదు. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మరి ఆ రానోడల్లా బాధపడతాడుగా, వచ్చినోడే హ్యాపీగానే ఉంటాడు. అదే లైన్ కాల. ఈ గవర్నమెంట్లో జరిగింది ఏందన్నా అంటే రోడ్లు, కాలువలు ఆకు తీయటం, ఆ కాలువలో మందు కొడతాం, ఈ రెండు నెంబర్ 1గా చేశారు.
ఓకే. ఓకే.
కల్మాయి లేదు.
రోడ్లు అంటే కొత్తవి వేస్తున్నారా, ప్యాచీలు వేస్తున్నారా?
కొత్త కొన్ని చోట కొత్త వేస్తున్నారు, కొన్ని చోట మాసికలు వేస్తున్నారు. ఎటుదైనా కానీ ఆ రోడ్డు అనే దాని మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నారు.
ఓకే.
కాలువల మీద, కాలువలో ఆకు గిరపడ్డ ఆకు తీస్తున్నారు, బాగానే ఉంది. కల్మాయి చేయట్లేదు వాళ్ళు. ఈ రెండే మాకు మంచి అనిపించింది. అది
సరే, ఇంకా ఇప్పుడు సూపర్ 6 హామీలు మీరు కొన్ని అమలైనని చెప్పి అంటున్నారు. మొన్న రీసెంట్గా తల్లికి వందనం డబ్బులు పడ్డాయి కదా, ఆ డబ్బులు ఏమైనా పడ్డం చూసారా మీరు? ఇళ్ళ పక్కన వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ మనవాళ్ళు మనవరాలు కావచ్చు.
పడ్డాయి. మాకు మా మనవడికి కూడా ఒక మనవడికి పడ్డాయి, ఒక మనవడికి పడలా.
ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా వేస్తామని చెప్పన్నారు, ఎందుకు పడలా?
పడలా మనం ఏం చేద్దాం, ఎవరిని అడుగుతా పోయి?
అంటే సచివాలయాలకు వెళ్ళి మీరు ఏమి ఎంక్వైరీ చేయలేదా?
చేయలే,
చేయాలి కదా మరి.
చెయ్యాలి, చేయలేదు. ఇక ఒక్కడికే పడ్డాయి.
ఎంత పడ్డాయి పడ్డ వాళ్ళకి?
13,000 చిల్లర ఏం పడ్డాయి అన్నారు, 13,500 ఏం పడ్డాయి అన్నారు.
13,000 పడింది. అంటే 2,000 కటింగ్ పడింది కదా ఇక్కడ, ఏమైనా అనుకుంటున్నారా ఫ్యామిలీస్ ఏమైనా?
యా అంతదాకా మనకు తెలియదండి అది
సరే, మొత్తంగా ఇప్పుడు రాజధాని అనేది 3 ఏళ్లలో కడతామని చెప్పి అంటున్నాం, 3 ఏళ్ళు అయిద్ది అంటావా?
ఎట్లా అయిద్దండి వాళ్ళు చెప్పటం, ఈ మీరు అడగటం, జనం వినటం. కానీ నాగార్జున సాగర్ 13 ఏళ్ళు పట్టింది కడతాం, ఎట్ట అయిద్ది? ఇది తెల్లవాడికి, ఇది తాజ్మహల్ కదా, తెల్లవాడికి ఎట్టి చేయడం అవదు, ఏమి లేదులేండి.
డబ్బులుంటే ఏదైనా అయిపోద్ది అని చెప్పి అంటున్నారుగా. లేదంటారు.
కాకపోతే ఆయన దాని మీద ఎక్కువ శ్రద్ధ పెడుతున్నాడు, రాజధాని రాజధాని కావాలి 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 అని.
ఆ శ్రద్ధ పెడుతున్నారు, ఓకే. మీకు కనిపిస్తుందా ఆ శ్రద్ధ పెడుతున్నట్టు?
కనపడుతుంది, చేస్తున్నాడు, పని చేస్తున్నాడు.
కనబడుతుంది.
కానీ అది ఎప్పటికైద్దో కానీ చేస్తున్నాడు.
ఓకే. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ జరిగినాయి అనుకోండి, 4 ఏళ్ల తర్వాత ఇదే ప్రభుత్వం వచ్చిందంటారా?
ఇదే ప్రభుత్వం వచ్చిద్దని మేము అనుకుంటాము, కొంతమంది అనుకోవట్లా. ఇప్పటికే కొంతమంది రివర్స్ అవుతున్నారు. ఈ పథకాలు ఏమి ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవన్నీ ఈయన ఇవ్వట్లేదు అని అంటున్నారు.
అంటే ఫ్రీ బస్ పెడతామని చెప్పి అనుకుంటున్నారు వచ్చే నెల నుంచి. పెడితే మంచిదా, పెట్టకపోతే మంచిదా?
పెడితే మంచిదే కదా, వాళ్ళు పేదలు ఎక్కిపోతారు కదా.
ఓకే. ఇంకేమైనా ఉన్నాయండి సమస్యలు ఈ ప్రభుత్వంలో?
ఇంకా సమస్యలు ఏమున్నాయి అయ్యే మనకు తెలిసినాయి, నీకు తెలిసినాయే కదా.
మీ ద్వారా తెలుసుకోవాలి కదా, మాకు తెలిసి మేము ఏం చెప్తాం.
తెలిసే ఉంది ఇది ఇంతే ఇక. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవి ఈయన ఇవ్వలేకపోతున్నాడు పథకాలు.
పథకాలు.
అది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పేదలకి అందరికీ తల సెంటున్నర ఇచ్చాడు. అది భారతదేశం ఎడగొట్టినా వచ్చినా కూడా ఎవడు ఇవ్వలే, అన్నీ మాకు రాలే.
మీకు వచ్చిందా స్థలం? ఓకే.
కానీ పేదవాడికి ఇస్తే హాయిగా మనకైనా ఎవరికైనా ఇంకోటి ఇల్లు వేసుకుంటే మంచిదే కదా. వీళ్ళు కూడా ఇస్తే మంచిది అనుకుంటున్నాను నేను, లేని వాళ్ళకి.
వీళ్ళు కూడా చెప్పారు కదా 2 సెంట్లు 3 సెంట్లు కాడికి ఇస్తామన్నారు.
2 సెంట్లు అవసరంలా, సెంటున్నర ఇస్తే చాలు, వాడు చక్కగా బతుకుతాడు. లేనివాడు అద్దెలు కట్టుకోలేడు, బతుకుతాడు, ఇస్తే మంచిదే.
ఇంకా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో సూపర్ 6 పథకాలు అమలైపోయినాయి చాలా వరకు. రేపు ఇంటింటికి ఎమ్మెల్యేలను తిప్పుతామని చెప్పి అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి అటు పక్కన వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఏం అమలు చేశారు అని చెప్పి వాళ్ళు కూడా వస్తామని చెప్పి అంటున్నారు. ఏంటి మరి ఎలా ఉండిద్ది అంటారు పరిస్థితి?
అవి మన పెద్దవాళ్ళు ఎవరు మనం ఏం మాట్లాడతాం.
ఓకే.
ఉంది.
మీరు ఎవరిని స్వాగతిస్తారు, ఎవరిని వద్దంటారు?
ఏ గవర్నమెంట్ అయినా స్వాగతిస్తాం. మంచి చేసి మంచి ఎవరు చేస్తే వాళ్ళనే స్వాగతిస్తాం.
ఎవరైనా పర్లేదంట.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంచిగా చేశాడు.
మరి ఎందుకు ఓడిపోయినట్టు?
అది అవన్నీ చెప్పకూడదు. కొంతమంది ఏమో ట్యాంపరింగ్ జరిగింది అంటారు, కొంతమంది ఏమో ప్రజలే ఇటు చేశారంటారు. అది ఆ పొలాలు స్టాంపులు మీద ఆయన ముద్ర వేసుకున్నాడు, అందుకనే ఈ జనానికి నచ్చలేదు అనేది ఒక గట్టి ముద్ర. అది
అవును.
జనంలో ఆందోళన ఇదయింది. ఏది పొలాలు మన పొలాలు తీసుకుంటాడేమోనని దానివల్ల చాలా వరకు అదే అది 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 దెబ్బ కొట్టింది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటావా? అది బాగా దెబ్బ కొట్టిందంటావా?
జనం అందరూ అనేది అనుకుంటున్నారు, అది అనుకున్నారు జనం.
మళ్ళీ జగన్కి ఏమైనా అవకాశం ఉందా మళ్ళీ లెగవడానికి? 11 సీట్లకు ఉన్నారు కదా ఇప్పుడు, మళ్ళీ పైకి రావడానికి అవకాశం ఉందా ఏమని అంటున్నా.
ఈ గవర్నమెంట్ కరెక్ట్గా చేస్తే ఆయన రాడు, ఈ గవర్నమెంట్ సరిగ్గా చేయకపోతే ఆయన వచ్చేస్తాడు.
పవన్ కళ్యాణ్ గారి సంగతి ఏంటి పెద్ద ఆయన మరి?
పవన్ కళ్యాణ్
ఏం నవ్వుతున్నావు ఏంది?
నవ్వేదేముంది,
ఇప్పుడు దాకా సీరియస్గా చెప్పావు, పవన్ కళ్యాణ్ పేరు చెప్తే ఏంది మరి?
నా ఫ్యాన్స్లే అందుకని.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్సా నువ్వు? ఏం మరి ఎలా చేస్తున్నారు మరి మీ అభిమాన హీరో, హీరో కమ్ హీరో పొలిటీషియన్ కూడా ఇప్పుడు డిప్యూటీ సీఎం
ఆయన గురించి ఏం చెబుతాం, ముఖ్యమంత్రి ఏం చేస్తాను. కాకపోతే ఆయన మంచి వ్యక్తే, ఉండదు ఉండట్టు మొఖాన్ని మాట్లాడే వ్యక్తి ఆయన కూడా.
బాగానే చేస్తున్నాడా మరి డిప్యూటీ సీఎం అయినప్పటి నుంచి?
చేయాలి కదా, చేస్తున్నాడు.
చేస్తున్నాడా? ఉంటారంటావా ఇలానే మళ్ళీ?
ఏమో రేపేం జరిగింది రాజకీయంలో ఎవరు చెప్తారు.
పవన్ కళ్యాణ్ గారు ఇంకో 15 ఏళ్ళ పాటు కూటమి ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు కదా.
వాళ్ళు కలిసి ఉంటే బాగానే ఉంటుంది, ఇడిపోతే ఎవరేం చేస్తారు?
విడిపోతే ఎవరు వస్తారు?
ఇడిపోతే జగన్మోహన్ రెడ్డి వస్తాడు, ఇంకెవరు వస్తారు?
విడిపోతే జగన్మోహన్ రెడ్డి కన్ఫామ్ అది.
అంతే మరి.
ఓకే పెద్ద.
వాళ్ళు కలిసి ఉన్న ఏం కాదు, కలిసి ఇడిపోయారంటే ఈయన వచ్చేస్తాడు.
ఓకే.